మహమ్మద్ ప్రవక్త బోధించిన ప్రేమ, కరుణ, క్షమాగుణం మనందరినీ ఒకటిగా నడిపిస్తాయని వైసీపీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా అన్నారు. ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకొని ముస్లిం సోదరులు ఘనంగా జరుపుకునే మిలాద్ నబీ సందర్భంగా బస్టాండ్ సెంటర్లోని తన కార్యాలయం వద్ద పాయసం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రవక్త జన్మదినంతో పాటు మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి కావటం, గురువుల్ని పూజించుకోవడం తనకెంతో ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు డివిజన్ అధ్యక్షులు, వైసీపీ కార్యకర్తలు కూడా హాజరయ్యారు.
అందరికీ అస్సలాము అలైకుం తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రాఫిట్ మొహమ్మద్ పుట్టినరోజు సందర్భంగా మీలాదున్ నబీ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం కూడా ఈరోజు అనేది ఒక జ్ఞాపకార్థం. ఈరోజు సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్రొ ప్రాఫిట్ మొహమ్మద్ గారు ఏ విధంగా అంతా ఎక్స్ప్లోర్ చేశారు ఈ దేశంలో కానీ ఈ వరల్డ్లో ముస్లిమ్స్కి సంబంధించి మనం ఏ విధంగా ఉండాలి, ఏంటి మంచి పనులు చేయాలి, ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి చేయాలి అని చెప్పి ఏ విధంగా మెసేజ్ ఇచ్చారో అదే విధంగా అదే పాటిస్తూ గత పది సంవత్సరాల నుంచి నాన్నగారు ఉన్న సమయం దగ్గర నుంచి రెండు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న దగ్గర నుంచి ఈరోజు మేము ఖీర్ పంపిణీ చేస్తూ ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి చేయాలని, మంచి జరగాలని, ప్రతి ఒక్కళ్ళకి కూడా మనం అందరం సమానమే అని చెప్పి ఒక మెసేజ్ ఇవ్వడానికి ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గ కార్యాలయంలో ఈరోజు ఖీర్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే ఈరోజు మరి హ్యాపీ టీచర్స్ డే గురువులు, ఎందుకంటే మనం ఏది నేర్చుకున్నా కూడా ముందుగా మనకు నేర్పించే తల్లిదండ్రులు ఒక గురువు. దాని తర్వాత మనం లోకంలో మనం వచ్చిన తర్వాత తొలి అడుగుగా మనకి చేయి అందించి మనకి చదువుకోవడానికి ప్రోత్సహించి మనకి ఉన్నత శిఖరాలకి వెళ్ళడానికి పాటుపడిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏంటంటే ఏంటంటే రాజకీయ గురువులు ఉంటారు, చదువుకున్న గురువులు ఉంటారు, అలాగే నేర్పించిన ప్రతి ఒక్క వర్గ దీంట్లో కూడా, ఎందుకంటే స్పోర్ట్స్లో వాళ్ళందరికీ పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి కూడా హ్యాపీ టీచర్స్ డే. అలాగే మరి ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన జ్ఞాపకార్థాలు, ఎందుకంటే ఆయన రాష్ట్రపతి ఉపరాష్ట్రపతిగా చేసి మా విద్యలో తీసుకుని వచ్చిన మార్పుల వల్లే ఈరోజు మనం టీచర్స్ డే సెలబ్రేట్ చేసుకున్నాం. అదే బాటలో ఈరోజు మన ప్రియతమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా విద్యలో ఎన్నో మార్పులు తీసుకొని వచ్చారు. ఎన్ ఎంతోమందికి ఆదర్శంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిలిచారు. మరి ఈరోజు ఆ పరిస్థితి లేకుండా పోతుంది. ప్రతి ఒక్కళ్ళు గ్రహించాల్సిందిగా కోరుకుంటూ once again happy teachers day. అలాగే ప్రతి ఒక్కళ్ళకు కూడా మీలాదు నబీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఆ, సగం వేస్తే పోయింది. బస్ నీ అట్నే ఆతు. ఆ, డోంగా नहीं है, డోంగా లేకాని సొప్పి సామే రఖే తో ఏ గ్లాసా కా రఖతే.
మేడం గారి చేతితో నాలుగు గ్లాసులు ఇప్పించండి. బకెట్ కొంచెం వెనక్కి జరుపు.
గ్లాస్ పిగల్తాని ఏ ఏ ఏ.